Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే రెసిపీ ఎగ్ బోండా. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చేసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో కప్పున్నర శనగపిండిని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మూడు నుంచి నాలుగు కోడిగుడ్లను వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయాక ఇప్పుడు అందులోకి సన్నగా తరిగిపెట్టిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిపెట్టిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక గుంట గరిటలోకి చిన్న చిన్న పొంగనాల్లో వేసుకొని వెంటనే పక్కకు జరిపేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద వేస్తే పైన మాడిపోతుంది, లోపల అస్సలు ఉడకదు. కాబట్టి లో ఫ్లేమ్ మీద, మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఈ కలర్ వచ్చేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన ఎగ్ బోండా రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మా ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then, bye bye.